హాయ్ బడీస్, అందరూ ఎలా ఉన్నారు? ఏంటక్క పొద్దు పొద్దున్నే ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? నేను ముందు వీడియోలో చెప్పాను కదండి, మా వారు డ్యూటీ పర్పస్ కొన్ని రోజులు వేరే ప్లేస్కి వెళ్ళారని. మా వారు ఉండేటప్పుడు మా మా పెద్ద బాబుని మా వారే స్కూల్ బస్ దగ్గరికి డ్రాప్ చేసేవాళ్ళు. స్కూల్ బస్సు బస్ స్టాప్ దగ్గరకు వస్తుంది. మేము ఉండే ప్లేస్ దగ్గర నుండి టెన్ మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్లో బస్ స్టాప్ ఉంటుంది. ఇంక మా వారు లేకపోవడంతో ఈరోజు నేను నడిపించుకుంటూ బస్ స్టాప్ దగ్గరికి అయితే తీసుకుని వెళ్తున్నాను. ఇదంతా మార్కెట్ ప్లేసు. ఇప్పుడు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ అయ్యింది. షాపులు ఏవి ఓపెన్ చేయలేదు. మేము రెగ్యులర్గా వచ్చే వెజిటేబుల్ మార్కెట్ వరకే నాకు వే అనేది తెలుసు. బస్ స్టాప్ ఎక్కడుంటుందో కూడా నాకు సరిగా తెలియదు. మా పెద్ద బాబాయ్ నాకు వే చూపిస్తున్నాడు, అందుకే వాడు ముందు నడుస్తున్నాడు, నేను వెనక నడుస్తున్నాను. నేను ఫస్ట్ టైం తీసుకురావడం కదా, అందుకే కొంచెం ఎర్లీగా అయితే స్టార్ట్ అయ్యాం, నడిచి వస్తున్నాం కదా అని బస్ స్టాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. బస్ అయితే ఇంకా రాలేదు. బస్ కోసం వెయిట్ చేస్తున్నారు చాలామంది పిల్లలు. నేను situation demand చేసినప్పుడు రాని పని కూడా నేర్చుకోక తప్పదు కదా. మా చిన్నబాబుని ఇంట్లో విడిచిపెట్టి వచ్చాను, వాడు పడుకున్నాడు. ఇంకా నేను మా పెద్దబాబుకి బాయ్ చెప్పేసి వచ్చేసాను. మా చిన్నబాబు ఇంకా లేవలేదు. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.